సింగరేణి సంస్థలోగుర్తింపు పొందిన ఏఐటీయూసీ, ఐఎన్టీయూసీ యూనియన్లు ఎన్నికల్లో కార్మికులకు ఇచ్చిన ఏ ఒక్క వాగ్దానాన్ని కూడా నెరవేర్చకుండా కాలయాపన చేస్తూ గడువులు ముగిస్తున్న సందర్భంగా ఇప్పుడు పొద్దున యాజమాన్యంతో స్ట్రక్చర్ సమావేశాలు, సాయంత్రం కాగానే కార్మికులకు అభ్యర్థించడం కొరకు ధర్నాలు చేస్తాం, సమ్మెలు చేస్తాము, ఉద్యమాలు చేస్తామని అనడం సిగ్గుచేటు, అవమానకరమని HMS union deputy general secretary Goshika Ashok, జాతీయ కార్యవర్గ సభ్యులు ఖాజా ఇస్మాయిల్ విమర్శించారు.
కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యతత్వం. జయప్రదం చేయండి, జయప్రదం చేయండి. సమయం జయప్రదం. Okay, right, thank you. కానటువంటి మీరు మేనిఫెస్టో పెట్టినటువంటి అవే మీరు చేయలేకపోయారు. ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా మేము అడ్డుకుంటామన్నారు. ఇప్పటికి కూడా ప్రైవేటీకరణ కొనసాగుతూనే ఉన్నది. మరియు మారు పేర్ల విషయం, మారు పేర్లు కూడా మేము కంప్లీట్గా బినామీ పేరు, అలియాస్ పేర్లను తొందరగా సెటిల్ చేస్తామన్నారు. ఇప్పటికీ ఆ బాధితులు లబోదిబోం మొత్తుకుంటున్నారు, అది కూడా చేయలేకపోయారు.
సార్.
మీద, ఐఎన్టీయూసీ మీద కార్మికులు కంప్లీట్గా భరోసా లేదు. ఇప్పుడు కార్మికులు అందరూ హెచ్ఎంఎస్ తెలంగాణ జాగృతి వైపే వాళ్ళు చూస్తున్నారు. ఒక అవకాశం మాకు ఇవ్వండి అని కార్మికులలో ఉన్నటువంటి ఆ దిశను మేము నిర్దేశించి మేము ఈ కార్యక్రమం చేపట్టబోతున్నాం. హింద్ మజ్దూర్ సభ గౌరవ అధ్యక్షురాలు శ్రీమతి కామ్రేడ్ కల్వకుంట్ల కవిత గారు, జాగృతి అధ్యక్షురాలు మరియు కామ్రేడ్ రియాజ్ అహ్మద్ గారు రాష్ట్ర అధ్యక్షులు ఆధ్వర్యంలో సిఎండి ఆఫీస్ హైదరాబాద్లో ముట్టడి కార్యక్రమం ఈ నెల 19న జరపబోతున్నాం. గతంలో ఏఐటీయూసీ ఉన్నప్పుడు గుర్తింపు సంఘంగా మరియు ప్రాతినిధ్యంగా ఉన్నప్పుడే VRS, golden shake hand తీసుకొచ్చి కార్మికులకు తీసేసిండ్రు. అదే ఆనవాయితీ మళ్ళీ ఇప్పుడు ఆబ్సెంటిజం, సిఆర్ఎస్ పెట్టి కార్మికులు తీసేలా ఉన్నారు. చేతనైతే కార్మికులు కష్టాల్లో నుండి ఆదుకోండి, అంతేగాని బతుకు తెరువు మీద కొట్టి పాపం మూట కట్టుకోకండి. 150 మస్టర్లు, ఆబ్సెంటిజం సర్క్యులర్పై ఎలాంటి ఒత్తిడి కార్మికులపై తేకుండా గత పాత విధానాన్ని కొనసాగించాలని హెచ్ఎంఎస్ డిమాండ్ చేస్తుంది. అందులో భాగంగా సొంతింటి పథకం వెంటనే అమలు చేయాలి. హైదరాబాద్లో సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ కట్టాలి. బదిలీ వర్కర్ డిజిగ్నేషన్ తీసేసి జనరల్ అసిస్టెంట్ ట్రైనీ అని పెట్టాలి. పెర్స్ అలవెన్స్ పై పేడే ఇన్కమ్ ట్యాక్స్ యాజమాన్యం భరించాలి. మెడికల్ బోర్డును యథాతథంగా కొనసాగించాలి. Junior mining officer, JTO, foreman, mechanical, electrical, office superintendent, staff nurse, junior అకౌంటెంట్లకు A1 grade కాకుండా ఏ గ్రేడ్ 5 సంవత్సరాలు ఉంటే A1 grade officer ఇవ్వాలి. డిజిగ్నేషన్ మార్పు విషయంపై మార్చి లోపల కోల్ ఇండియా కమిటీ రిపోర్ట్ ప్రకారమే మార్చాలి. మారుపేర్ల విషయం తొందరగా నిర్ణయం తీసుకోవాలి. పర్సనల్ అసిస్టెంట్లుగా పనిచేస్తున్న ఉద్యోగులకు రిక్రూట్మెంట్ ద్వారా ఆఫీసర్ క్యాడర్ E1 grade ఇవ్వాలి. అన్ని గనులలో కబోర్డ్లు, లాకర్స్ ఏర్పాటు చేయాలి. 1000 రూపాయలు లోపు పెన్షన్ పొందుతున్న కార్మికులకు వెంటనే ఆ పెన్షన్ సరిపోవట్లేదు. వారి మానవతా దృక్పథంతోనైనా వారి పెన్షన్ని పెంచాలని హింద్ మజ్దూర్ సభ ఈరోజు RG2 office నందు అడ్రియాల లాంగ్వాల్ ప్రాజెక్ట్, RG2 area, RG3 area సంబంధించినటువంటి నాయకత్వం, ముఖ్య నాయకుల సమావేశం ఈరోజు ఏర్పాటు చేయడం ఉంది. ఇందులో భాగంగానే మరి ఇప్పుడు పొద్దున్నే పోయి ఏఐటీయూసీ, ఐఎన్టీయూసీ నాయకులు కౌన్సిల్లో కూర్చుంటారు. ఏం అవసరం కూర్చోవడానికి? బైకాట్ చేయాలి. మరి అదే వాళ్ళు సాయంత్రం వచ్చి ఇక్కడ ధర్నాలు చేస్తుండ్రు. ఏంటి తమాషా ఇది? పొద్దున కౌన్సిలే బైకాట్ చేయాలి. పొద్దున కౌన్సిల్గా కూర్చుంటారు, సాయంత్రం వచ్చి జిఎం ఆఫీస్ దగ్గర ధర్నా చేస్తారా? ఇదేనా మీ ద్వంద్వ వైఖరి? కార్మికుల ఓట్లేసి గెలిపిస్తే ఇదేనా మీ చేసే పని? కార్మికులు ఎదురు చూస్తున్నారు. ఈ ద్వంద్వ వైఖరి మానుకోవాలి. కౌన్సిలింగ్లు బైకాట్ చేయాలి మీరు. కాబట్టి హెచ్ఎంఎస్ తరఫున ఒక ఉత్తమమైనటువంటి ఒక కార్యాచరణ తీసుకొని రాబోతున్నాము. కామ్రేడ్ కల్వకుంట్ల కవిత, కామ్రేడ్ రియాజ్ అహ్మద్ గారి ఆదేశానుసారంగా ఈరోజు యావత్ సింగరేణి యాత్ర చేపట్టబోతున్నారు. ఆ యాత్రలో కార్మికులందరూ, అన్ని వర్గాల కార్మికులు పాల్గొనాల్సిందిగా కోరుచున్నాం.
ఏఐటీయూసీ హయాంలో నల్ల చట్టాలు వస్తున్నాయి. అంతకుముందు గతంలో చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు అప్పుడు ఇదే విధంగా చేశారు. అప్పుడు హాస్పిటల్ ఓడగొట్టారు, అంబులెన్స్లు ఓడగొట్టారు, స్కూల్ ఓడగొట్టారు, కంపెనీ వెహికల్ కూడా ఓడగొట్టారు, అన్ని ప్రైవేటీకరణ అయింది. మళ్ళీ అవే చట్టాలు మళ్ళీ ఇప్పుడు గుర్తింపుగా గెలిచారు. మళ్ళీ ఇప్పుడు కూడా అవే నల్ల చట్టాలు మళ్ళీ తీసుకొస్తారు. ఇప్పుడు ఈ రోజుల్లో కూడా మళ్ళీ కొత్త చట్టం నిన్న మొన్న వచ్చింది, 16 మాస్టర్లు, 20 మాస్టర్లు. అది ఏంటి 16 మాస్టర్లు, 20 మాస్టర్లు? అలాగే తెలియదు. పొద్దంతనేమో కౌన్సిలింగ్లో కూర్చుంటారు, సాయంత్రం పోయి జిఆర్సీల ముందు ధర్నాలు చేస్తారు, మేము దానికి వ్యతిరేకమని. మరి అదే కౌన్సిలింగ్లో మీరు ఎట్లా కూర్చుంటారు అని మేము సూటిగా హెచ్ఎంఎస్ తరఫున మేము నిలదీస్తున్నాం. కాబట్టి ఈ చట్టాలు అన్నవి మీతోటి కాకుంటే మా దగ్గర రండి. మీతోటి నల్ల చట్టాలు అన్నవి ఎట్లుంటాయి అనేది మరి మీకు తెలియకుండా మా దగ్గర రండి. మేము వాటి గురించి మేము ఎట్లా ఎట్లా వెనక పోవాలో వీటి గురించి మేము చేస్తాం.
హెచ్ఎంఎస్ తరఫున మీరు మా వెనకకు వస్తే మేము కూడా నిలబడి మేము అవి నల్ల చట్టాలన్నీ లేకుండా చేసి పడేస్తాం. కాబట్టి పొద్దున్నే కౌన్సిలింగ్లో కూర్చుంటారు బాయిల మీద ఆబ్సెంట్ కింద, సాయంత్రం అయితే ధర్నా చేస్తారు జెండాలు పట్టుకొని. ఎంత మటుకు న్యాయం అది? ఇదేనా మీరు చేసేది? అటు కంపెనీ తోతులా మరి ఇటు అన్నట్టు ఏది పద్ధతి మీది? ఉంటే మీరు ధర్నాలు చేయకూరి, సమ్మె ఎత్తామంటారు. ఎందుకు అవన్నీ అబద్ధాలు ఆడుడు? సమ్మె నోటీస్ వేయలే నువ్వు. ఏమనంటే సమ్మె ఎత్తాం మేము ఈ విషయంలో అంటారు. నోటీస్ ఇయ్యి, నువ్వు నోటీస్ ఇచ్చిరా, సమ్మె ఎత్తారు, అందరం రెడీ ఉంటాం. సమ్మె అంటే వట్టినే గేట్ కాడికి పోయి సమ్మె నోటీస్ ఇయ్యవు. మళ్ళీ ఇక్కడ ఇక్కడ ఈ బావి మీద ఈ జియాఫ్ల కాడ ఎత్తే గుర్తింపు ఇక్కడ ఎత్తదా? నువ్వు పోయి కార్పొరేట్ లేవాల హెడ్ ఆఫీసర్ ముందు అక్కడ ధర్నా చెయ్యి. అప్పుడు ఏమైనా ఉంటే అప్పుడు వెనక మేనేజ్మెంట్ భయపడుతుంది. ఏదో ఇక్కడ ఇక్కడ ధర్నాలు చేసుడు ఏదో చేస్తే కరెక్ట్ కాదు ఇది. కాబట్టి దీన్ని హెచ్ఎంఎస్ తరఫున మేము ఖండిస్తున్నాం.